మా ఆనంద్
ఎవరన్నా మీ వాడు?
ఎవరన్నా మీ వాడు క్రష్ క్రష్ అని ఈడ చూపిస్తున్నావు.
స్వరూప్ ఆనంద్ స్వరూప్కి ఒక క్రష్ ఉంది.
ఆ!
యాక్చువల్లీ నేను చూడండి బిగ్ బాస్ మా వాడు చూస్తాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆ క్రష్ గురించి నేను చెప్పొచ్చు అంటే ఆ మళ్ళీ ఆ వీడియో చూసిన తర్వాత మా వాడు కనెక్ట్ అయింది అనుకో, నాకు కడుపు మంట.
హ్మ్. హ్మ్.
సో అందుకే చెప్పట్లేదు.
హ్మ్.
ఆ, మనోడ్ టేస్ట్ మీద నాకు నమ్మకం ఉంది. ఆ అమ్మాయి కాదు, అమ్మాయి పక్క అమ్మాయి మీద నాకు క్రష్ ఉండే అవకాశం ఉంది. కాకపోతే ఆ అమ్మాయి ఎలిమినేట్ అయిందని, ఏది లాస్ట్ సీజన్లోనే ఎలిమినేట్ అయిందని చెప్పారు.
హ్మ్.
ఆ, చాలా బాధగా ఉంది అదనమాట.
ఎవరు అమ్మాయి పేరు రివీల్ చేయరా?
ఆ, చెప్తే తర్వాత మళ్ళీ నాకు కనెక్ట్ అయిద్దామో, అప్పుడు వాడి కడుపుమంట.
బాధపడుతుంది మళ్ళీ. వద్దు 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 వచ్చు వచ్చు.
ఫైనల్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మరి?
ఆబ్వియస్లీ ఇంకెవరు ఉన్నారన్న, శివాజీ అన్న గారు కాకుండా ఇంకెవరున్నారు అంటే of course he's a king maker అవ్వాలని కోరుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
That's all.
ఓ శివాజన్న గెలవాలని మీరు మీ మీ ఒపీనియన్. ఒక పెద్ద వృక్షం కాబట్టి, దాంట్లో ఒక సముద్రం కాబట్టి శివాజన్న అంటే గెలవాలనుకుంటున్నారు, అంతేనా అన్న?
ఆబ్వియస్లీ ఎవరు చాలా మంది కోరుకుంటున్నారు కదా.
పల్లవి ప్రశాంత్ ఎలా ఆడుతున్నాడు?
పల్లవి ప్రశాంత్ ఆఫ్ కోర్స్ బాగా ఆడుతున్నారు, చాలా మంది చూస్తున్నారు కదా.
ట్రోలర్ అమర్దీప్ ఎట్లా ఆడుతున్నాడు?
మీరే చెప్పారు కదా ట్రోలర్ అని.
నువ్వే చెప్పినావు కదా ఆన్సర్, ఇంకేంది?
ట్రోలర్ అంటే చాలా ఫేమస్ అన్న, మేము మిమ్మల్ని ట్రోల్ వాళ్ళు ఫేమస్ వస్తున్నారంటే.
ఆ, ఆ, ఆయన లేకపోతే మళ్ళీ వీ- వీళ్ళకి అంత ఫేమ్ రాదు కదా.
ఇంకో
సో అమర్దీప్ గురించి వన్ వర్డ్లో మీరు ఏమంటారా అన్న?
మీమర్ మెటీరియల్ ఆల్రెడీ అందరికి తెలిసిందే కదా.
అన్ని ఐదు మీమ్లు వచ్చినాయంటవా?
మ, ఆ, ఇంకా ఇంకా వస్తాయి.
నాగార్జున సారే ఐదు అతికిచ్చినాడు అన్న. ఒకవేళ శివాజీ అన్న రాకపోతే ఎవరు గెలవాలనుకుంటారు అన్న?
ఆబ్వియస్లీ శివాజీ గారు అంటే ఇక్కడ వన్ థింగ్ అన్న, శివాజీ గారు గెలిచినా గెలవకపోయినా ఆ, అంతే జనమందరి అభిమానం ఒక కప్పులోనే ఆ, ఉంటవే దాన్ని వేస్తారంటే నేను నమ్మను. ఒకవేళ ప్రశాంత్ గారు గెలిస్తే, ఒకవేళ కింగ్ మేకర్ గా ఆబ్వియస్లీ శివాజీ గారు గెలిచినట్టే.
అన్న, ఒకవేళ అమర్దీప్ నెగ్గితే మీరు ఏం చెప్తారు అన్న?
అమర్దీప్ నెగ్గితే
మీరు ఏం చెప్తారు నాగార్జునకి?
రిప్ బిగ్ బాస్
ఆర్ఐపి.
అరే
రిప్ అంతే. అంటే ఏం లేదు, కాంపిటేటర్స్ ఉన్నప్పుడు అమర్దీప్ అంటే అఫ్ కోర్స్ బాగానే ఆడుతున్నాడు. మన కంపేర్ టు శివాజీ గారు and Pallavi Prashanth and of course ఎవరన్నా is a good human being.
అన్నా అన్నా ఏ అన్న ఆనంద్ అన్న
ఇంకా వీళ్ళు ముగ్గురు కాకుండా అమర్దీప్ ఆడితే కొంచెం
అన్న కాల్స్ వెళ్తలేవన్నా, లే లేవంట అన్న.
ఆ,
ఎవరికైనా కాల్ చేస్తే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కానీ అమర్దీప్ ఫ్యాన్స్ కానీ కాల్ చేస్తే డిస్కనెక్ట్ అయిపోతుంది అంటారు అన్న.
ఆ,
దానికి మీరు ఏమంటారు అన్న?
ఆ, నేను కూడా కాల్ చేశానన్నా, బట్ కాల్ అయితే కనెక్ట్ కాలేదు. బ్యాలెన్స్ ఏమన్నా అయిపోయిందేమో చెక్ చేసుకున్నా కానీ అయినా అవ్వలేదు. నిజం.
వాళ్ళకు కూడా బ్యాలెన్స్ అయిపోయిందంటవా, రీఛార్జ్ అయిపోయిందంటవా?
ఆ, నా దాంట్లో అయిపోయిందేమో అని అనుకున్నా. ఇక అందరికీ అయితే టెక్నికల్ ఇష్యూ, లేకపోతే ఆల్రెడీ గెలిచేసారని కన్ఫర్మ్ చేసి ఉంటారు మేము.
అవునా అన్న? Thank you అన్న.
Thank you.